హాయ్, హలో, నమస్తే, అస్సలాముఅలైకుం ఫ్రెండ్స్. నేను ఇవాళ ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి బొచ్చ చేపలతో పులుసు. ఇది అమ్మమ్మ నానమ్మ వాళ్ళు చేసే మసాలాలు ఎలా వేసి చేస్తారో ఆ స్టైల్లో మా అమ్మగారు చేసి చూపించారు. ఇది ఈ వీడియో చూసారంటే మీరు చేపల పులుసు చేయని వాళ్ళకి డౌట్స్ అంతా క్లారిఫై వచ్చేసి చాలా టేస్టీగా ఉండేటట్టు నీసు వాసన లేకుండా చూపిస్తాను. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఉల్లిపాయలు తీసుకుని 2 ఉల్లిపాయల్ని ఇలాగా స్టవ్ మీద పెట్టి కాల్చేయాలి. ఇప్పుడు ఎన్ని పీసెస్ అంటారా? పులుసుకు వచ్చేసి ఒక 7 పీసెస్ ఉన్నాయండి మీడియంవి, మిగతా అన్నీ మామూలు మీకు తెలుసు కదా సైడ్ పీసెస్. ఇప్పుడు దీంట్లో ధనియాలు 2 స్పూన్లు, అర స్పూన్ ఏమో జీలకర్ర, పావు స్పూన్ ఏమో నల్ల మిరియాలు, కొంచెం చెక్క, 2 లవంగాలు నీసు వాసన రాకుండా. వీటిని డ్రై ఫ్రై చేయాలి, ఏ మాత్రం వాసన ఆయిల్ అవసరంలా. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయలు స్టవ్ మీద కాల్చాముగా, పక్కన పెట్టేద్దాం చల్లారడానికి. కొద్దిగా చింతపండు నానబెడదాం. ఇది బాగా పుల్లదనం ఎక్కువ ఉంటుందని కొద్దిగా వేసాను. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదా అవి. నెక్స్ట్ ఇవి ఎండు కొబ్బరి కూడా ఫ్రై చేసేద్దాం. ఇదిగోండి, ఇలా తొక్క తీసేసి వాష్ చేసేసి పీసెస్ చేయాలి. ఇప్పుడు ఇలా డ్రై ఫ్రై చేసిన దాన్ని చల్లారిన తర్వాత పౌడర్ చేసి అందులోనే ఫ్రై చేసిన ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసి వాటిని కూడా ఇంకొకసారి మూత పెట్టి ఫ్రై చేసేయాలి. అది కూడా ఫ్రై అయిపోయి అది మిక్సీ పట్టేసిన తర్వాత కాల్చిన ఉల్లిపాయలను కూడా వేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నీట్గా వాష్ చేసుకున్న చేప ముక్కల్ని అందులో కారం వేసుకుంటున్నాము 2 స్పూన్లు, పావు స్పూన్ వచ్చేసి పసుపు, సాల్ట్ ఉప్పు రుచికి తగినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేయాలండి చేపల పులుసులో, చిన్న స్పూన్తో ఒక స్పూన్ అంతా వేసాము. ఇప్పుడు ఇదంతా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి, చక్క మొత్తం పీసెస్కి పట్టేలాగా ఈ విధంగా వీడియోలో ఎలా చూపిస్తున్నామో అలాగా. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇందాక మిక్సీ పట్టాము కదా, ధనియా పౌడర్, కొబ్బరి, ఉల్లిపాయలు కూడా అందులో వేసి పేస్ట్ చేస్తాము. ఆ మిశ్రమాన్ని దీంట్లో కలుపుకోవాలి. ఏమైతే ఏమేమి వేయాలో అన్నీ దీంట్లోనే అండి. దీంతోనే మనకి మెయిన్ టేస్టు. ఉల్లిపాయ ఇలాగా పొయ్యి మీద కాల్చి చేస్తే ఆ టేస్ట్ ఆ పులుసుకి రెట్టింపు అవుతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. మా అమ్మమ్మ గారు చేసేవాళ్ళంట, అది నేర్చుకుని మా అమ్మగారు ఇప్పుడు చేస్తున్నారు. చాలా టేస్టీగా ఉంటుంది, తిన్నారంటే వదిలిపెట్టరు. ఒక పక్కన ఫ్రైకి కూడా కలిపి పెట్టేశాను. దీంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అవి ఫ్రైకి తెలిసినాయి కదండి.
ఇప్పుడైతే వేరుశనగ నూనె ఒక 3 స్పూన్లు వేసి అందులో మళ్ళీ ఒక 2 ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి వేసి ఇది గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఒక పక్కన మళ్ళీ ఆయిల్ వేసి ఈ ఫ్రైకి కలిపిన చేప ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా ఇవి వేసేయాలి. ఇది నేను చూపించలేదు మీకు, చెప్పాను కదండి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇవి కలిపేసి ఫ్రైలో వేసుకోవడమే. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా చేప ముక్కల్లో మసాలాలు, వాటిని దీంట్లో వేసేయాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ అవసరం లేదు, అన్నీ మనం ముందే వేస్తాం, ఇంకా మసాలాలు అయితే ఏమీ లేదు. ఇప్పుడు చింతపండుని అది మగ్గే వరకు చింతపండు పులుసు ఇందాక నానబెట్టాం కదా, దాంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా చింతపండు రసాన్ని తీసుకుని గిన్నెలో వేసుకుందాం. దీంట్లో ఉన్న వాటర్ మొత్తం పోయిన తర్వాత నీసు వాసన, అప్పుడు ఈ చింతపండు పులుసు పోయాలి. ఒక 5 నిమిషాల వరకు పెట్టానండి నేను ఆనియన్స్ వేసిన తర్వాత ఇలాగా. ఇప్పుడు కొత్తిమీర వేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పెట్టి దాని తర్వాత ఇంకొక 10 మినిట్స్ 20 మినిట్స్ సిమ్లో పెట్టాలి. ఫ్రై కూడా ఒక సైడ్ అయిపోయింది, సెకండ్ సైడ్ మళ్ళీ తిప్పేసి ఇది కూడా ఫ్రై అవుతుంది. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకుంటే. కార్న్ఫ్లోరు, బియ్యం పిండి ఏమీ అవసరం లేదు. అవి ఏం వేసినా మనకి అడగంటి పోయి క్రిస్పీనెస్ అయితే రాదు. చేప ముక్కలకి ఇలా చేసుకుంటేనే టేస్ట్ అనమాట. ఇప్పుడు మనం పులుసు పెట్ట 10 నిమిషాలు అయింది, ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి ఇప్పుడు మరుగుతుంది. ఇప్పుడు మీడియం నుంచి పూర్తిగా సిమ్లో పెట్టేసి ఒక 20 నిమిషాలు వదిలేయాలండి. ఈ పులుసుకి సిమ్లో పెట్టేసి ఉడికితేనే మంచిది మనకి. చల్లారిన తర్వాత పొద్దున్న చేసుకుని సాయంత్రం తింటే కనుక టేస్ట్ మామూలుగా ఉండదండి అసలు. ఇదిగోండి ఇంకొంచెం మళ్ళీ కొత్తిమీర వేసేసి ఇప్పుడు దీన్ని ఇలా వదిలేయాలి. ఒక 20 మినిట్స్ తర్వాత చూద్దాం మనం. అసలు ఆ వాసనే మామూలుగా లేదండి. ఇదిగోండి 20 మినిట్స్ తర్వాత చూసాం, అయిపోయింది. ఈ విధంగా థిక్గా అయ్యే వరకు పులుసు ఇలాగా మనం బాగా పెట్టేసి స్టవ్ మీద ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. వాసన ఉందండి అసలు, దెబ్బకి సందంతా వాసన రావాల్సిందే నాలుగిళ్ళ వరకు. ఏంటండి అది ఆ పులుసు అన్నట్టు ఉంటుంది, మామూలుగా లేదండి అసలు. మేమైతే మా అమ్మగారు చేసిన చేపల పులుసుని చాలా అంటే చాలా ఇష్టంగా తింటాము. మా అమ్మగారింటికి ఎప్పుడు వచ్చినా నేను ఈ పులుసు చేపించుకుని తింటాము. నాకే కాదు మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం. సో ఎంతో టేస్టీ అయిన బొచ్చ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా చేసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో చూసి స్కిప్ చేయకుండా కామెంట్ చేయండి. ఇక వేడి వేడిగా చేపల పులుసు అయితే ఫ్రైతో పాటు కాంబినేషన్లో చేసుకుని తినేస్తాం మేము. ఇదండి మా స్పెషల్ ఇవాళ.
నా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారో, కొత్తగా చూసేవాళ్ళు కామెంట్స్ చేయండి. ఇంకా ఏమేమి వీడియోస్ కావాలో కామెంట్స్ చేయండి. అల్లా హాఫీజ్ ఫ్రెండ్స్.